ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం మిత్రులారా. దేశవాళీ బియ్యాల్లో దాదాపుగా గత సంవత్సరం మనం 26 రకాలు పండించుకుంటే ఈ సంవత్సరం 30 రకాలు పండించుకుంటామని మాట్లాడుకున్నాం. మనకి ఇవి భగవంతుడి సృష్టి అండి. ఇది బ్రహ్మ సృష్టించిన విత్తనం. ఇది మీరు గమనించాలి. ఇది 100, 200, 300 సంవత్సరాలు కాదు, కానీ భగవంతుడి సృష్టిలో దేశవాళీ విత్తనాలు మనకి అందించబడ్డాయి. ఈ రోజున అది త్రేతాయుగం నాటి కాలం నాటి విత్తనం నవార ఏదైతుందో ఇప్పటికి కూడా కేరళ ఆయుర్వేద మెడిసిన్లో అద్భుతంగా పనిచేస్తుంది. ఈ రోజున నవార అనేది నివారణి, అది ఏ రోగానికైనా పనిచేస్తుంది మాట్లాడుకున్నాం. అలాగే 5 లక్షల విత్తనాలు ఉండేవంటే మన భారతదేశంలో ఎన్ని గ్రామాలు అయితే ఉన్నాయో అన్ని రకాల విత్తనాలు ఉండేవండి. వాటిలో ఒక రకం నల్ల బియ్యం అండి. ఈ రోజున కాలాబట్టి బియ్యం అయితే ఉన్నాయో మనకు అందుబాటులో ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు సంప్రదిస్తే మీకు ఇచ్చి ఏర్పాటు చేద్దాం. అలాగే మీరు గమనిస్తే మనం కాలాబట్టి బియ్యం అయినా ఏ వడ్లైనప్పటికీ కూడా సంవత్సర కాలం పైగా నిల్వ పెట్టడం మన మిత్రులందరికీ అందించడం కూడా జరుగుతుంది. దీన్ని బట్టి మన దగ్గర బియ్యాలు తీసుకున్న ఏ మిత్రుడికైనా సరే మీరు చెప్తూ ఉంటారు ఆహారమే ఔషధం అని, అది నిజమే కదా. మీరు సంవత్సర కాలం నిల్వ పెట్టడం వల్ల బయట బియ్యాలకి మీ బియ్యాలకి తేడా తెలుస్తుంది కూడా చెప్పడం జరుగుతుంది.